అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. ఆ కాకరకాయలతోటి కారం ఈ విధంగా చేసుకుంటే వారం పది రోజులైనా కానీ కారం అనేది అస్సలు పాడవదండి, చాలా చాలా బాగుంటుంది. మరేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఆ కాకరకాయలతోటి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇవేనండి ఆ కాకరకాయలు. ఇవి శుభ్రంగా వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి ఈ కాకరకాయల్ని. నార్మల్ కాకరకాయల కంటే కూడా ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. అంటే కేజీ వచ్చేసి రెండు వందల వరకు ఉంటాయండి. శుభ్రంగా కడిగిన తర్వాత కాస్త ఆరిన తర్వాత ఇప్పుడు వీటిని ఇలా రెండు వైపులా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మనం వేసే ఉప్పు కారం కూడా కాకరకాయలకు కూడా వెళ్ళాలి కదా, అందుకని ఇలా ఘాట్లు పెట్టుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, కాకరకాయలు వేగాలి కదా, అందుకని ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వేసేసుకుని మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ ఆ కాకరకాయలు హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు కారం చేసి చూపిస్తాను. ఎండుమిరపకాయలు పదిహేను తీసుకోవాలి. అంటే ముప్పావు కేజీ కాకరకాయలకి మీకు చెప్తున్నానండి. వేయించిన అవసరం లేదు, పచ్చిగానే మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ముందే వేసేస్తే కారం అనేది తడవస్తుందండి, అందుకనే లాస్ట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోండి. చూడండి, మరీ మెత్తగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మీకు కాకరకాయలు చూపిస్తున్నాను. పది నిమిషాలకి ఇలా కలర్ మారనీయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో పోపు దినుసులు వేసుకోవాలి. మీడియంలోనే పెట్టుకుని వేయించుకోండి, అప్పుడే లోపల వరకు కాకరకాయలు మంచిగా వేగుతాయి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వేసుకోవాలండి, ముందే వేసేస్తే మాడిపోతాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అంటే కాకరకాయలకు కూడా సాల్ట్ అనేది పట్టాలి కదా. కారంలో రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసి మిక్సీ పట్టాం కదండి, ఇక్కడ ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ముప్పావు కేజీకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మనకి పోపు దినుసులు అనేది ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కాయలుగా వేయించారు, లోపల వరకు వేగుతుందా అని మీకు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. చూడండి, మీకు చూపిస్తున్నాను, లోపల వరకు కూడా కాయ అనేది మంచిగా వేగింది. అంటే మీడియంలో పెట్టి నేను వేయించాను. ఇప్పుడు కారం వేసుకోవాలి. కాకరకాయలు బాగా వేగిన తర్వాత మాత్రమే కారం వేసుకోవాలి.
కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదండి. ఒకటి రెండు నిమిషాల్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కారం నల్లగా అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఆ కాకరకాయలతోటి కారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.